Welcome to Sama 6 TV news. Komaram Bheem Asifabad జిల్లా చింతలమానేపల్లి మండల కేంద్రంలోని బాలాజీ అనుకోడ శివార్లో కామ్రే శంకరయ్య, కామ్రే పాపయ్య తమ భూమి ఎంపీపీ డుబ్బుల నానయ్య కబ్జా చేసి తమ కుటుంబాన్ని తీవ్రస్థాయిలో ఇబ్బందులకు గురి చేస్తున్నారని, తమకు ప్రాణహాని ఉందని బాధితులు మీడియాతో ఆరోపించారు. కామ్రే శంకరయ్యకు 65/348 సర్వే నెంబర్లో 5 ఎకరాల భూమి, కామ్రే పాపయ్యకు 65/270లో సర్వే నెంబర్లో 5 ఎకరాల భూమి ఉంది. ఈ భూమి కామ్రే భూమక్క నుంచి వారసత్వంగా వచ్చిన భూమి. కామ్రే శంకరయ్యకు 65/348 సర్వే నెంబర్లో 5 ఎకరాల భూమి, కామ్రే పాపయ్యకు 65/270 సర్వే నెంబర్లో 5 ఎకరాల భూమి ఉంది. ఈ భూమి కామ్రే భూమక్క నుంచి వారసత్వంగా వచ్చిన భూమి. ఇందులో తనకు 1 ఎకరం 28 గుంటల భూమి ఉందని ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించి రెవెన్యూ తహసీల్దార్ అండదండలతో ఫామ్ 7 తీర్మారు చేసి భూమిని కబ్జా చేసుకుని భయపెడుతున్నారని బాధితులు మీడియాతో కన్నీటి పర్యంతం అయ్యారు. ప్రజానాయకుడు ఎంపీపీ డుబ్బుల నానయ్య తహసీల్దార్ సాయంతో రికార్డులలో కామ్రే పాపయ్య తండ్రి ఒకోడు బక్కయ్య బదులుగా కామ్రే ప్రేమ్ కుమార్ తండ్రి బక్కయ్య రికార్డులలో తప్పుగా నమోదు చేయించుకొని ఫోర్జరీ సంతకాలు చేసి పట్టా మార్పు చేయడానికి రెవెన్యూ వారిని ప్రలోభపెట్టి పేద రైతులు కామ్రే శంకరయ్య తండ్రి పాపయ్య భూమిని ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారని బాధితులు ఈ సందర్భంగా పేర్కొన్నారు. న్యాయం చేయాలని గుండెలు బాదుకుంటూ వేడుకుంటున్నారు.
గ్రూప్లో हाकून यार.
ఇది ధరతాస్ వీడియో.
పోయిన సంవత్సరము ఇది ఆయన చేస్తున్నారని మాకు తెలుసుకొని ఆ భిక్షపతిని అడిగితే డుబ్బులు నాన్నయ్య మాకు ఇచ్చాడు, నేను చేస్తున్నా అని చెప్పేసి అంటే మేము పోలీస్ స్టేషన్లో వెళ్ళి కంప్లైంట్ కూడా ఇచ్చాము. ఇట్లా మా దౌర్జన్యంగా మా భూమిని డుబ్బుల నాన్నయ్య ఎంపీపీ గారు చింతలమానపల్లి గారు ఆక్రమించి మమ్మల్ని ఇట్లా దౌర్జన్యంగా బెదిరిస్తున్నారని చెప్పేసి మేము ఎస్ఐ గారి కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ మాకు ఎలాంటి రిప్లై ఇవ్వలేదు సార్ అప్పుడున్న ఎస్ఐ గారు. కానీ ఇప్పుడు ఎవరో ఇక్కడ వచ్చి దున్నారని చెప్పేసి పత్తి కట్టే కాలుస్తున్నారని యాపలగూడెం వాళ్ళు నా పేరు మీద నేను పట్టా బుక్కు 5 ఎకరాల భూమి నాకు వారసత్వంగా, ఇది లావుని పట్టా, ఈ వారసత్వంగా నాకు మా నాన్న నుంచి వచ్చిన భూమి, మా అమ్మ నుంచి వచ్చిన భూమిని నేను వచ్చి కట్టే ఏరుతూ ఉంటే కావాలనే ఉద్దేశపూర్వకంగా వెళ్ళి ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇచ్చారు. డుబ్బుల నాన్న చిన్నక్క భర్త డుబ్బుల నాన్నయ్య గారు ఏమని, నేను ఈ భూమి కొనుక్కున్నాను, 2 ఎకరాల భూమి నాకు పట్టా ఉన్నది నా భార్య పేరు మీద అని 1 ఎకరం 26 గుంటలు అని ఎస్ఐ గారికి పిటిషన్ ఇచ్చారు. ఆ పిటిషన్లో ఏమో నేను కొనుక్కున్నా అని చెప్పేసి పెట్టారు. కానీ వాస్తవానికి అది 2 ఎకరాల భూమి కబ్జా చేశారు డుబ్బుల నాన్నయ్య గారు. మళ్ళీ అంతటితో ఆగకుండా ఏం చేశారంటే కోర్టు నుంచి 2 రోజులలో ఇంజెక్షన్ ఆర్డర్ కూడా తెచ్చుకున్నారు. ఇదే సర్వే నంబర్ 484/A అనే సర్వే నంబర్ ఆయన వైఫ్ డుబ్బుల చిన్నక్క భర్త నానయ్య పేరు మీద 1 ఎకరం 26 గుంటల భూమి ఉంది అని కోర్టు నుంచి ఇంజెక్షన్ ఆర్డర్ తెచ్చి మమ్మల్ని బెదిరిస్తున్నాడు, ఈ భూమి నాది అని. అంటే మేము వెళ్ళి పోలీస్ స్టేషన్లో కలిసాము. పోలీసు వారు కూడా మమ్మల్ని ఇది ఎంక్వైరీ పేరుతో మమ్మల్ని పిలిచి పోలీస్ స్టేషన్లో 5-6 గంటలు మమ్మల్ని అన్నం తినకుండా కూడా బయటికి వెళ్తా అంటే పోనీయకుండా బెదిరిస్తూ, ఇది భూమి డుబ్బుల నానయ్యదే అంటూ మమ్మల్ని బెదిరిస్తూ, ఈ మీకు గుద్దల దమ్ముంటే పోయి కోర్టులో చూసుకోండి అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మమ్మల్ని బూతులు తిట్టారు ఎస్ఐ గారు, ఇప్పుడున్న ఎస్ఐ గారు. సో అందుకు మేము అక్కడి నుంచి 5-6 గంటలు ఉన్న తర్వాత బయటికి వెళ్ళి వచ్చాము. మీ భూమిని మేము బైండ్ ఓవర్ చేస్తాము అని చెప్పేసి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు ఎస్ఐ గారు. దానికి విచారణ పేరుతో మళ్ళీ ఇక్కడ డుబ్బుల నానయ్య గారితో కలిసి భూమి దగ్గర భూ సివిల్ వివాదాలలో కలగజేసుకొని, అసలు ఈ సివిల్ వివాదాలలో పోలీసు వారు ఎంటర్ కావద్దు, కానీ వాళ్ళు కావాలని ఆయన రాజకీయ నాయకుడు కాబట్టి ఆయనకు సపోర్ట్గా ఆయన కావాలనే పోలీసు వారిని తీసుకొచ్చి మమ్మల్ని బెదిరింపు చర్యలకు పాల్పడుతున్నారు. దీనికి ప్రజా సంఘాలు కానీ మా నేతకాని సంఘాలు కానీ అందరూ స్పందించి మాకు న్యాయం చేయగలరని మేము కోరుకుంటున్నాము. దీనికి మేము ఈ పట్టా బుక్కులు వీటి గురించి ఎస్ఐ గారికి, సిఐ గారికి, ఎస్పీ గారికి కూడా ఇట్లా చేస్తున్నారని చెప్పేసి మేము ఫిర్యాదు చేశాము. కలెక్టర్ గారికి కూడా ఫిర్యాదు చేశాము. ఫిర్యాదు చేసి దగ్గర దగ్గర నెల రోజులు అవుతుంది. ఫిర్యాదు చేసిన కంప్లైంట్ ఇక్కడ ఉన్నాయండి.